హిందీలో హిట్ అయిన ఎన్నో సీరియల్స్ మన తెలుగులో కూడా డబ్బింగ్ అయ్యి ఎంతో హిట్ని సంపాదించుకున్నాయి. ఈ సీరియల్స్లో ఒకటి ఇస్కా ప్యార్కో క్యానా. ఈ సీరియల్ని తెలుగులో స్టార్ మాలో చూపులు కలిసిన శుభవేళగా డబ్ చేశారు. హిందీలో ఎంత హిట్ అయితే సంపాదించుకుందో మన తెలుగులో కూడా అంతే హిట్ అయిందని చెప్పాలి. దీంతో మధ్యలోనే సీరియల్ని ఆపేసి నువ్వు నేను ప్రేమగా రివీల్ చేస్తున్నారు. అయితే ఈ సీరియల్లో హీరోకి అక్కగా అంజలి క్యారెక్టర్లో హిందీలో దాల్చిత్ గౌర్ నటించారు. తన అద్భుతమైన నటనతో మెప్పించారు దాల్చి. అయితే ఆమెకి గతంలోనే మ్యారేజ్ అయింది. బాబు పుట్టాక ఇద్దరు విడిపోయారు. చాలా కాలం ఒంటరిగా ఉన్న ఆమె లాస్ట్ ఇయర్ నిఖిల్ పటేల్ అనే ఒక బిజినెస్ మ్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అప్పటికే నిఖిల్కి ఒక కూతురు ఉంది. పెళ్లి తర్వాత లండన్ షిఫ్ట్ అయిన ఆమె కొంతకాలం భర్తతో ఫొటోస్ని పోస్ట్ చేశారు. రీసెంట్గా ఎలాంటి ఫొటోస్ షేర్ చేయకపోవడంతో వీరి మధ్య విభేద అభిప్రాయాలు వచ్చాయని అర్థమవుతుంది. ఫిబ్రవరిలోనే కొడుకుతో పాటు ఇండియా వచ్చిన ఆమె ఈ విషయంపై ఒక పోస్ట్ని చేశారు. ఆమె రెండో భర్త నిఖిల్ తనని చీట్ చేశారట. అతను వేరే అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నారని, సిగ్గు లేకుండా అమ్మాయితో ఉన్న ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నావంటూ పోస్ట్ చేయడంతో వీరి విడాకుల విషయం బయటకు వచ్చింది.